ఎప్పుడైనా ప్రపంచమంతా నీకు ఆపోజిట్గా కుట్ర చేస్తున్నట్టుగా అనిపించిందా? నువ్వు ఎంత కష్టపడ్డా ఒక కనిపించని శక్తి నిన్ను కిందకి లాగుతున్నట్టుగా అనిపించిందా? లేదా పక్క లేన్లో కార్లన్నీ దూసుకుపోతుంటే నీ లేన్లో మాత్రం ఎప్పుడూ రెడ్ సిగ్నల్ పడుతున్నట్టుగా అనిపించిందా? మనమందరం చివరికి ఒకే ఒక మాటలో దీన్ని జస్టిఫై చేసుకుంటాం, అదే నా కర్మ అని. ఈ మాట ఒక ముగింపు కాదు, అదొక ప్రారంభం. కానీ ఈరోజు ఆ కర్మకి, మన మైండ్కి, మన లైఫ్కి ఉన్న సంబంధం గురించి మన మెంటల్ జిమ్లో మాట్లాడుకుందాం. Welcome to mental gym. మన భూమికి ఉన్న గ్రావిటీకి మంచి చెడు తెలియదు. ఒక పండు చెట్టు నుండి రాలినా, ఒక మనిషి బిల్డింగ్ మీద నుంచి దూకినా రెండిటిని సమానంగా కిందికి లాగుతుంది. సేమ్ అలాగే కర్మకి కూడా మంచి చెడు తెలియదు. నువ్వు ఏ పని చేస్తే దాని ఫలితమే నీకు తిరిగి వస్తుంది. నువ్వు చేసే ప్రతి పని, నువ్వు పలికే ప్రతి మాట, నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచన ఒక్కొక్కటి ఒక్కో విత్తనం. నువ్వు ద్వేషాన్ని నాటితే ఒంటరితనాన్ని పండిస్తావు. నువ్వు ప్రేమను నాటితే బంధాలను పండిస్తావు. నువ్వు కష్టాన్ని నాటితే విజయాన్ని పండిస్తావు. ప్రకృతి ఆ విత్తనాన్ని ఎప్పుడూ జడ్జ్ చేయదు, అది కేవలం దాన్ని మొలిపిస్తుంది. అంటే కర్మ అనేది ఒక నమ్మకం కాదు, అదొక సైన్స్. మరి ఈ సైన్స్ మన జీవితాల్లో ఎలా పనిచేస్తుందో చూద్దాం. మొదట మన లోపల. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా మోసం చేసి డబ్బు సంపాదిస్తే అతని కర్మ అనే అకౌంట్లో కేవలం డబ్బే కాదు, నేను ఒక మోసగాడిని అనే సెల్ఫ్ ఇమేజ్ కూడా జమ అవుతుంది. అతనికి గిల్ట్ లేకపోవచ్చు, కానీ మోసం చేయడం ఒక తెలివైన మార్గం అనే నమ్మకానికి అతను పునాది వేశాడు. జీవితం దాన్ని జడ్జ్ చెయ్యదు, కానీ మిర్రర్లాగా రిఫ్లెక్ట్ చేస్తుంది. అతని చుట్టూ మోసగాళ్ళనే తయారు చేస్తుంది. చివరికి తనని ప్రేమించే వాళ్ళను కూడా మోసం చేస్తారేమో అని అనుమానిస్తాడు. ఆ డబ్బు ఉన్నా తృప్తి మాత్రం ఉండదు. ఇది మన లోపలి ప్రపంచం. కానీ మనం చేసే పనుల ప్రభావం మన బయట ప్రపంచంపై, మనకు తెలియని వాళ్ళపై ఎలా ఉంటుందో ఒక చిన్న కథతో చూద్దాం. ఒక పదహారేళ్ల కుర్రాడు రోడ్పై బైక్ యాక్సిడెంట్లో చనిపోయాడు. పేరెంట్స్ ఏడుస్తుంటే ఒక రిలేటివ్ వెళ్ళి ఎలా జరిగింది అని అడిగాడు. రోడ్డు మీద ఎవరో రెండు రాళ్ళు వేశారు, నైటు బాగా వర్షం పడింది, వీడు చీకట్లో వాటి మీద జారిపడ్డాడు అని చెప్పారు. అది విని ఆ మనిషి ఒక్క సెకండ్లో వణికిపోయాడు. ఎందుకంటే ఆ యాక్సిడెంట్కి ఒక గంట ముందే అదే రోడ్డు మీద అదే రిలేటివ్ కార్ పంచర్ అయ్యింది. జాక్ లేక రెండు రాళ్ళు సపోర్ట్కి పెట్టి అక్కడే వదిలి వెళ్ళిపోయాడు. ఆ రాళ్ళు చివరికి తనకు కావాల్సిన వ్యక్తి ప్రాణాలే తీశాయి. దీన్నే కర్మ లూప్ అని అంటారు. మన యాక్షన్ మరొకరి లైఫ్లో కాన్సిక్వెన్స్ అవుతుంది. అది నీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేక ఇంకెవరో ఫ్యామిలీ అయి ఉండొచ్చు. ఒక యాక్షన్కి రియాక్షన్ మాత్రం పక్కా.
ఇది ఒక పెద్ద సంఘటన. కానీ మనం రోజు చేసే చిన్న చిన్న పనుల సంగతి ఏంటి? ఒకరోజు నీ ఇంటి మేడ మీద నుండి అరటిపండు తొక్క రోడ్ సైడ్లో పడేశావు. నీకు అది చిన్న మ్యాటర్, నీ ఇల్లు క్లీన్గా ఉంది, నీ పని అయిపోయింది. కానీ తరువాత అటువైపుగా వెళ్తున్న వాడొకడు చూసి ఇక్కడ చెత్త పడేయచ్చులే అని అనుకున్నాడు. తర్వాత ఇంకొకడు, ఇలా ఒకరి తర్వాత ఒకరు అక్కడ చెత్త పడేయడం ప్రారంభించారు. చివరికి అక్కడ ఒక పెద్ద చెత్త కుప్ప తయారైంది. ఇప్పుడు ఆ చెత్త కుప్ప యొక్క దుర్వాసన నీ ఇంటి బెడ్రూమ్ వరకు వచ్చింది. సో ఈ రిపుల్ ఎఫెక్ట్ ఎవరు స్టార్ట్ చేశారు? నువ్వే. నీ చిన్న కేర్లెస్ యాక్ట్ ఒక కల్చర్ని ప్లాంట్ చేసింది. ఆ కల్చర్ చివరికి నీ ఇంటికే చేరింది. మరి ఈ కనిపించని రిపుల్స్, ఈ కర్మ బంధాలు దేనితో మొదలవుతాయి? ఆలోచనతో. ఒక మనిషి పెద్ద అరుపు అరిస్తే ఆ సౌండ్ వేవ్ వాక్యూమ్లో మాయం కాదు, అది గాలిని కదిలిస్తుంది. గాలి కణం నుండి కణానికి రిపుల్లా వ్యాపిస్తుంది. చిన్నగా అనిపించిన ఒక ఆకును కదిలించగలదు, ఒక పక్షి దిశను మార్చగలదు, ఒక గోడని తాకి రీబౌండ్ అవుతుంది. ఇలా చిన్న చిన్న మార్పులు చేస్తూ కనిపించని వెబ్లో కలిసిపోతుంది. నువ్వు ఒక నెగిటివ్ థాట్ని ప్రొడ్యూస్ చేస్తే అది ముందుగా నీలోనే చేంజెస్ను తెస్తుంది. నీ heart beat, breathing, body chemistry అన్నీ మారిపోతాయి. అదే వైబ్ నీ ఎక్స్ప్రెషన్లో, వాయిస్లో, బాడీ లాంగ్వేజ్లో బయటపడుతుంది. అది చుట్టూ ఉన్న వాళ్ళకు అంటుకుంటుంది. నువ్వు ఏదైనా ఒక థాట్ని రిపీట్ చేస్తే అది ఒక నమ్మకం అవుతుంది. ఆ నమ్మకం ఒక యాక్షన్ అవుతుంది. ఆ యాక్షన్ ఒక హ్యాబిట్ అవుతుంది. ఆ హ్యాబిట్ నీ డెస్టినీ అవుతుంది. ఈ ఎనర్జీ వెనుక ఉన్న సైన్స్నే మన ఋషులు వేల సంవత్సరాల క్రితం అర్థం చేసుకున్నారు. వాళ్ళు చేసింది మాయ కాదు, అది ఇంటెన్షన్ వెనుక ఉన్న సైన్స్. మేనిఫెస్టేషన్ అనేది కోరుకుంటే జరిగిపోవడం కాదు. ఒకే సంకల్పాన్ని లక్షల సార్లు రిపీట్ చేయడం ద్వారా నీ బ్రెయిన్లో న్యూరల్ పాత్వేస్, నీ చుట్టూ ఉన్న ఎనర్జీ ఫీల్డ్ రెండు ట్యూన్ ఇన్ అవుతాయి. అందుకే ఆలయాల్లో అంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. లక్షల మంది ఒకే చోట ఒకే మంచి సంకల్పంతో ప్రార్థిస్తున్నప్పుడు ఆ కలెక్టివ్ పాజిటివ్ థాట్ వేవ్స్ ఆ ప్రదేశాన్ని ఎనర్జీ గ్రిడ్గా మార్చేస్తాయి. కాబట్టి గుర్తుపెట్టుకో, నువ్వు చేసే ప్రతి యాక్షన్ ఒక రిపుల్. అది ఎక్కడికి చేరుతుందో నీకు తెలియదు. నీ ఆలోచన కేవలం ఆలోచన కాదు, అది లివింగ్ ఎనర్జీ. అంతా బాగానే ఉంది, కానీ మనం ఏ తప్పు చేయకపోయినా మన జీవితంలోకి తుఫాను వస్తే ఏం చేయాలి? అది ప్రమాదమో, నష్టమో, మోసమో ఏదో ఒకటి నీ తప్పు లేకుండా వస్తే అప్పుడు కర్మ ఎక్కడా అని నువ్వు అనుకుంటావు. కానీ అదే నిజమైన పరీక్ష. ఆ కర్మని యాక్సెప్ట్ చేసి మంచి యాక్షన్తో ముందుకు వెళ్తావా, బ్యాడ్ కర్మని మంచి కర్మగా మారుస్తావా, లేక దాన్ని కొనసాగిస్తావా? ఇక్కడ నీకు రెండు ఆప్షన్స్ క్లియర్గా ఉన్నాయి. నువ్వు ఎంచుకునే దారే నీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది.
ఈ లోకంలోనిది ప్రతిదీ ఆటంలతోనే తయారైంది. మన శరీరం, ఒక చెట్టు, ఒక నక్షత్రం, ఇవన్నీ ఒకే ఎలిమెంట్స్. అంటే మనం వేరువేరు జీవులు కాదు, ఒకే పార్టికల్ డస్ట్లోని వేరువేరు రూపాలు. ఒకసారి కనెక్ట్ అయిన పార్టికల్స్ ఎంత దూరంలో ఉన్నా ఒకదానితో ఒకటి స్పందిస్తాయి. మన జీవితాలు కూడా అలాగే. నీ శరీరంలో ఒక చిన్న వేలికి గాయమైతే ఆ నొప్పి మొత్తం బాడీ మొమెంటంని స్లో చేస్తుంది. అందుకే ఒక హెచ్చరిక, ఎవరు చూడరనుకొని ఎవరు వినరనుకొని చెడు చేయొద్దు, అది తిరిగి నిన్నే చేరుతుంది. ప్రకృతికి సీసీటీవీ అవసరం లేదు. కాబట్టి నీ చాయిస్ ఏంటి? గుడ్ కర్మ అనేది పాజిటివ్ గ్రోత్, బ్యాడ్ కర్మ అనేది a mental burden. Choose wisely. నీ ఆలోచన నీ మైండ్ని షేప్ చేస్తుంది, నీ యాక్షన్ నీ జీవితాన్ని ఇంపాక్ట్ చేస్తుంది. అదే నీ Mental Gym work out. ప్రతిరోజు మంచి కర్మతో ట్రైన్ అవ్వు, ప్రతిరోజు మంచి కర్మతో గ్రో అవ్వు. ఈ వీడియో మీ ఆలోచన విధానంలో ఒక చిన్న పాజిటివ్ థాట్ని క్రియేట్ చేసి ఉంటే ఒక లైక్ చేసి మెంటల్ జిమ్కి మీ సపోర్ట్ చూపించండి. మీ ఫ్రెండ్స్కి యూస్ఫుల్ అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. వచ్చే వారం మైండ్కు మరో పవర్ఫుల్ వర్కౌట్తో కలుద్దాం. అందుకే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ ఛానల్ కొన్ని లక్షల మందికి చేరడానికి మీ సపోర్ట్ చాలా అవసరం. దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.